దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనలు గ్రంథము 21వ కీర్తన 2వ చరణము. అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నిశ్చయముగా నేడు మనందరి వినికిడిలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, అడుగుడి మీకు ఇవ్వబడును, అడుగు ప్రతి వాడును పొందుకొనును అని నిశ్చయముగా మనకి వాగ్దానము చేసిన దేవుడు ఈ రోజున మనము నోరు తెరిచి ఆయన సన్నిధికి వచ్చి ఆయన ఎదుట మనము చేస్తున్న ప్రార్థనలను, విజ్ఞాపన మనవులన్నిటినీ ఆయన నిశ్చయముగా అంగీకరిస్తారు. అంగీకరించుట మాత్రమే కాదు గాని మనము ప్రార్థనలో వేడుకున్న మన ప్రతి అంశములను, మన కోరికలన్నిటినీ, మన ఆలోచన యావత్తును, మన ప్రార్థనా విజ్ఞాపన మనవులన్నిటినీ, మన మనోభీష్టములను ఆయన సిద్ధింపజేయుచు, ఆయన సఫలపరచుచు, మన తల మీద అపరంజి కిరీటమును ధరింపజేయుచు శ్రేయస్కరమైన ఆశీర్వాదములను ఆయన మనందరి జీవితాలలో కుమ్మరింపజేస్తారు. భక్తురాలైన హన్నా తనకు పిల్లలు లేనప్పుడు షిలోహులో ఉన్న దేవుని మందిరమునకు వెళ్ళి బహు దుఃఖాక్రాంతురాలై బహుగా ఏడ్చుచు ప్రభు సన్నిధిని ప్రార్థన చేయగా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా దేవునితో ఆమె చేసుకున్న మనవులన్నీ కూడా ఆయన అంగీకరించి ఆమె కోరినట్లుగా ఆమెకు గర్భఫలమునిచ్చి సమూయేలును అనుగ్రహించారు. ఒక్క సమూయేలును మాత్రమేనంటండి, మరి 5 బిడ్డలను హన్నాకు దేవుడు దయచేశారు. భక్తుడైన దానియేలు బబులోను సామ్రాజ్యములో చెరపట్టబడిన యూదులలో ఒకడు. అతడు ప్రార్థన చేయుటకు మోకరించి విజ్ఞాపన చేయుట ఆరంభించిన వెంటనే పరలోకము నుండి ఆజ్ఞ పొందిన దేవుని దూత దానియేలు నొద్దకు వచ్చి, నీవు ప్రార్థన చేయగా దేవుడు ఆలకించారు, నీ ప్రార్థన ప్రారంభములోని నీ మాటను దేవుడు అంగీకరించి నీకు ఈ జవాబును అందించమని నన్ను పంపించారు అని దానియేలు గారితో సెలవిస్తున్నారు. ఈ రోజున ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, సమస్యల గురించి కావచ్చు, శోధన శ్రమల గురించి కావచ్చు, కొరత గురించి కావచ్చు, అక్కర గురించి కావచ్చు, ఈవుల గురించి కావచ్చు, ప్రార్థన చేయుటకు మోకరించినప్పుడు మనము ప్రభు యందు నమ్మకం ఉంచి వేటి వేటినో అడుగుతున్నాము. అడిగినవన్నీ పొందుకోవాలని ఆశ అయితే మనకుంది. కానీ మన ప్రార్థనను దేవుడు అంగీకరిస్తున్నారా? మన ప్రార్థన మనవులన్నిటినీ దేవుడు సఫలపరుస్తున్నారా? ఒక మనిషికి నిజమైన సంతోషం ఎప్పుడో తెలుసా? ప్రార్థన చేసినప్పుడు మాత్రమే కాదండి, చేసిన ప్రార్థనకు జవాబు పొందినప్పుడు ఆ మనుషులు ఎంత సంతోషంగా ఉంటారో. మరి ఈ రోజున ప్రార్థనలు చేస్తే చాలా, ప్రార్థనలకు జవాబు కావాలా? నిశ్చయంగా నేనంటాను, మనలో ప్రతి ఒక్కరము దేవుని యొద్దకు వచ్చి దేవుని ఎదుట మోకరించి ప్రార్థిస్తున్నప్పుడు మన ప్రతి ప్రార్థన విజ్ఞాపన మనవులన్నిటినీ ఆయన నిశ్చయముగా అంగీకరించి మనము కోరినట్లుగా ఆయన మనకు జవాబులను దయచేయునుగాక. ఆమేన్. మరి ప్రియ దైవ జనాంగమా, మనము సంతోషించున్నట్లుగా మనము అడిగినవన్నీ ప్రభు మనకు మరింత నిశ్చయముగా మంచి ఈవులనిచ్చి తృప్తిపరచాలంటే, మనం అడిగినవన్నీ ఆయన ద్వారా పొందుకోవాలంటే, మరి ప్రార్థించే మనము ఎలాగున ప్రార్థిస్తే మన పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన మనవులను ఆయన నిశ్చయముగా అంగీకరించి మన ప్రార్థనలు సఫలపరుస్తారంటే, మొదటిగా ఉపవాసముండి కన్నీరు విడుచుచు ప్రభు దగ్గర ప్రార్థన చేయాలి. ప్రార్థనలు చేస్తున్నాం కానీ జవాబు రావట్లా. అయితే ఈసారి మనం ఏం నిశ్చయించుకుందామంటే ఉపవాసం ఉండి కన్నీరు పెట్టి ప్రార్థన చేద్దాం. ఎందుకంటే మామూలుగా ప్రార్థనలు చేసినప్పుడు ఒకవేళ జవాబు రాకపోవచ్చు, కానీ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే మాత్రం అసాధ్యమైన కార్యాలు కూడా సుసాధ్యపరచబడతాయి. మరి నేటి నుంచి ఉపవాస దినాలు ప్రతిష్ఠించుకుందామా? కన్నీరు విడుచుచు ప్రభు సన్నిధిని ప్రార్థన చేయగలిగితే కన్నీరు విడుచుచు విత్తువారు సంతోష గానముతో పంటను కోస్తారండి. మరి ఈ రోజున మనలో కన్నీటి ప్రార్థన అనుభవాలు ఉన్నాయా? మన పితరులైన భక్తుల యొక్క ప్రార్థనా జీవితాన్ని మనం పరిశీలించగలిగితే, వారు ప్రభు దగ్గర మోకరించినప్పుడు వారు కన్నీరు పెట్టి కన్నీరు విడుచుచు ప్రభు దగ్గర ప్రార్థించారు కాబట్టే సంతోషగానము అనే పంటను వారు కోసుకున్నారు. ఎవరి జీవితమైనా పరిశీలించండి, కన్నీటి ప్రార్థన అనుభవానికి ఎంతో శక్తి ఉంది. యోబు గ్రంథకర్త అంటాడు, జలములు రాళ్లను అరగదీస్తాయంట. అంటే ఒక జలము ప్రవహించుట వల్ల కఠినమైన రాయి కూడా మృదువుగా మార్చబడుతుంది. ఎన్నో కఠినమైన బాధలు, ఎన్నో కఠినమైన శ్రమల చేత మనం బాధించబడుతున్నాం కదా. బహుకాలము నుండి సమస్యల చేత నలిగిపోతున్నాం కదా. కన్నీటి ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉండండి. సమస్యలను, కఠినమైన బాధలను, కఠినమైన శోధన శ్రమలను ఆయన పరిష్కరించి శ్రేయస్కరమైన ఆశీర్వాదములను ఆయన మనందరికీ అనుగ్రహిస్తారు. ఇలా మనమందరం కూడా ఉపవాసం ఉండి దేవునితో సహవాసమును చేయుచు ప్రత్యేకించబడిన దినములను ప్రభుతో గడుపుతూ కన్నీటి ప్రార్థన అనుభవాన్ని మనము కలిగి ఉండగలిగితే నిశ్చయంగా మన పెదవులలో నుండి వచ్చిన ప్రార్థనను ఆయన మానక అంగీకరిస్తారు. మనము కోరినవన్నీ రెండంతలు అధికముగా మనకు దయచేస్తారు. మరి అలాగున ప్రార్థన చేద్దామా? నేను మీ అందరి కొరకు చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము.
మా పెదవులలో నుండి వచ్చిన ప్రార్థనను మానక అంగీకరిస్తానని, మాకు జవాబును దయచేస్తానని, మేము కోరినవన్నీ మాకు అనుగ్రహిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. ఎలాగున ప్రార్థించాలో తెలుసుకున్న మేము అట్టి ప్రకారము ప్రార్థించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.